అందరికీ నమస్కారం. ఈరోజు kumbarasi వారు శివరాత్రి 26 తర్వాత వీరు ఈ ఒక్క పని చేయడం వలనండి కష్టాలన్నీ కూడా పోయి కోటీశ్వరులు అయ్యేటటువంటి అవకాశాలు, ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి kumbarasi వారు ఏం చేస్తే కష్టాలన్నీ తొలగిపోయి కోటీశ్వరులు అవ్వడానికి యోగ్యం దక్కుతుంది అనే విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి kumbarasi వారి గురించి తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు అలాగే కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో jothisyam చెప్పించుకొని నిరాశ చెంది ఇక ఆ పని మాకు కావడం లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో, అంటే ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, అలాగే సంతానం గురించి ఎవరికైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వారు అమ్మవారి ఆశీస్సులతో jothisyam చెబుతారండి. గురువుగారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లు మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిహారం, అంటే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంగా కానీ పరిష్కార మార్గంగా కానీ తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9030108299. చాలా నమ్మకమైనటువంటి గురుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఫిబ్రవరి 26వ తేదీన శివరాత్రి రోజున kumbarasi వారు విభూదితో ఏం చేయాలి, అలా చేయడం వలన వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ ఏ విధంగా తొలగిపోయి కోటీశ్వరులుగా మారిపోతారు అనే విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం అయితే క్లియర్గా తెలుసుకోబోతున్నామండి. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. మీకు డబ్బులు ఖర్చు ఏమీ ఉండదు, కానీ ఎలాంటి సమస్యలున్నా కూడా బయటపడవచ్చు. రేపు శివరాత్రి అంటే మహాశివుడికి మనం ఎంతో ఇష్టంగా ఉపవాసాలు అలాగే జాగరణలు చేసుకునేటటువంటి గొప్ప రోజు. మరి కష్టాలను పోగొట్టేటటువంటి ఆ బోళాశంకరుణ్ణి మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పోగొట్టాలని చెప్పి వేడుకోండి. క్షణం కూడా ఆలోచించకుండా మన కష్టాలన్నింటినీ కూడా దూరం చేస్తాడు ఆ పరమేశ్వరుడు. మరి ఒక్కసారి ముందుగా మీ అందరికీ కూడా శ్రీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ అని ప్రతి ఒక్కరూ కూడా మనసు నిండా నింపుకొని ఈ యొక్క వీడియోనైతే పూర్తిగా తెలుసుకొని నిద్రలేవగానే మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి అనే విషయాలు కూడా తెలుసుకోండి. చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. నిద్ర లేచిన తరువాత చక్కగా ఆడవారైతే కనుక ఇంటి పనులన్నీ కూడా శుభ్రంగా చేసుకోండి. kumbarasi వారి యొక్క అంటే వారి గురించి నేను మాట్లాడుతున్నాను. ఇక ఇంటి పనులన్నీ కూడా శుభ్రంగా చేసుకున్న తర్వాత మగవారైతే మీ పర్సనల్ పనులు ఉంటాయి కదండి, ఎర్లీ మార్నింగ్ చేసేసుకునేసి అన్నీ కూడా పొద్దున్నే లేచి అన్నీ కూడా పనులన్నీ చేసుకొని వాటన్నిటినీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఆడవారైనా మగవారైనా ఇద్దరూ కూడా చక్కగా స్నానం చేయండి. ఇక స్నానం చేసుకున్న తర్వాత ఆడవారైతే ముందుగా ఇంటిని అంటే శుభ్రపరచుకొని చక్కగా మీ నోట్లో నుంచి జపించవలసినటువంటి మంత్రం ఒకటి ఉంది. అదేమిటంటే స్వచ్ఛమైనటువంటి మంత్రం, ప్రతి కష్టాన్ని దూరం చేసేటటువంటి మంత్రం, ప్రతి నష్టాన్ని బాధను దూరం చేసేటటువంటి మంత్రం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనసంతా కూడా ప్రశాంతంగా చేసుకొని ఆ మంత్రాన్ని జపించుకోండి. kumbarasi వారు చక్కగా ఆ మంత్రాన్ని ప్రతిసారి కూడా అంటే మీ ఇంట్లో ఏ పని చేసుకుంటున్నా కానీ, లేదంటే మీరు ఏ చేస్తున్నా కానీ రేపంతా కూడా ఓం నమ శివాయ ఈ మంత్రం మీ నోట్లో నుంచి ప్రతి నిమిషానికి ఒకసారి చక్కగా చెప్పుకుంటూ ఉండండి. తర్వాత మొదట మీరు పూజలో కూర్చునే ముందు మీ యొక్క 3 వేళ్లతోటి కూడా విభూదిని తీసుకొని మీ నొసట రాసుకోండి. చక్కగా ఓం నమ శివాయ అనుకుంటూ మీ మనసు నిండా కూడా పరమేశ్వరుని యొక్క నామాన్ని జపించుకుంటూ విభూదిని మగవారైతే మాత్రం మొత్తం కూడా నుదురంతా కూడా 3 లైన్లుగా రాసుకోండి విభూదిని. ఆ విధంగా విభూదిని రాసుకున్న తర్వాత ఇక మీరు ఏం చేయాలి అంటే ఇంట్లో లేదంటే బయట అయితే బయట, ఇంట్లో కూడా చాలామంది స్ఫటికలింగాలు ఉంటాయి, లేదంటే రేపు ఒక్కరోజైనా కానీ మట్టి లింగాన్ని చేసుకొని అలా చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయండి. కాబట్టి శివాలయంలో కానీ మీ యొక్క పేరు మీద కుదిరితే మీరే చేయండి, లేదంటే పూజారి గారితో అయినా చక్కగా అభిషేకం చేయించుకోండి. ఎంత అంటే రేపటి రోజున మీరు ఎంతసేపు శివశివ అనుకుంటూ చెప్పుకుంటూ ఉంటే మీకు అంత బాగా కలిసి వస్తుంది. కాబట్టి kumbarasi వారు మర్చిపోకుండా రేపటి రోజున పూర్తిగా శివానుగ్రహం పొందాలంటే శివశివ అనుకుంటూ ఈ నామాన్ని కానీ లేదంటే ఓం నమ శివాయ అని అనుకుంటూ ఉండండి. చాలా అదృష్టవంతులకు మాత్రమే ఈ యొక్క అవకాశం దక్కుతుంది. మేము బాగుండాలి, ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు ఈ యొక్క kumbarasi వారు. ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా కూడా త్వరగా పాపం బయటపడిపోతే బాగుండు, వారిని ఎలాగైనా భగవంతుడు కాపాడితే బాగుండు, వీరి కష్టాలు తీరిపోతే బాగుండనని ఎదుటివారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వీరికి మాత్రం ఎక్కువ కష్టాలు ఉన్నాయండి kumbarasi వారికి. అయితే kumbarasi వారి యొక్క కష్టాలను బాధలను తొలగించడానికి కూడా చాలా అంటే చాలా అంటే అద్భుతంగా ఉపయోగపడేటటువంటి రోజు రేపు శివరాత్రి రోజు. అయితే మీరు ఏం చేయాలంటే కనుక చక్కగా ఇంట్లో ఒకవేళ శివలింగం లేకపోతే మామూలుగా మీరు మంచిగా ఎర్రటి పుష్పాలతోటి కానీ లేదంటే మీకు నచ్చినటువంటి పుష్పాలతోటి కానీ అలంకరించుకొని దీపారాధన చేసుకొని ఈ మంత్రాన్ని కుదిరితే 108 సార్లు లేదా 1008 సార్లు చదవండి. ఆ మంత్రమే ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రం. కాబట్టి ఈ మంత్రాన్ని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు కానీ లేదంటే 1008 సార్లు కానీ చదువుకోవడం వలన పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా దొరుకుతుంది. అలా తర్వాత ఒకవేళ మీ దగ్గర బిల్వదళం ఉంటే ఆ బిల్వదళాన్ని చక్కగా పూజలో పెట్టి చక్కగా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరూ కూడా అండి కుదిరితే శివాలయానికి వెళ్ళి లింగరూపంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని దర్శించుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. ఇక ముఖ్యంగా రేపటి రోజున చిటికెడు విభూతితో ఏం చేయాలి అంటే రేపల్లా కూడా మీ నుదుటిన విభూది ఉండాలి, గుర్తుంచుకోండి. మరలా అంటే సాయంత్రం స్నానం చేసిన తర్వాత కూడా మరలా విభూదిని నుదుటిన ధరించండి. అయితే విభూదిలో కొంచెం నీళ్లు కలిపి శివలింగం మీద అభిషేకించుకోండి. విభూదితో నీళ్ళంటే విభూదిలో కాసిని నీళ్లు కలిపి విభూదితో శివలింగంపై అభిషేకం చేయడం వల్ల మీకు వచ్చేటటువంటి ప్రతిఫలం ఏమిటి అంటే కనుక kumbarasi వారికి ఎంతో అంటే మహాపాపహరణం జరుగుతుంది. అంటే మీరు ఈ జన్మలో తెలుసు లేదంటే ఎవరు కూడా కావాలని ఏ పాపాలు కూడా చేయరు కదండి. కాబట్టి కాకపోతే కొన్ని అలా జరిగిపోతూ ఉంటాయి, మన ప్రమేయం లేకపోయినా కూడా మనకు తెలియకుండా తెలుసో తెలియకో అలా పాపాలు అనేవి జరిగిపోతుంటాయి అన్నమాట. అటువంటి పాపాలు ఏవైనా కానీ, లేకపోతే మీరు పూర్వజన్మలో మీరు చేసినటువంటి పాపాలకు కానీ, ఈ జన్మలో ఏదైనా కష్టాలు నష్టాలు అనుభవిస్తున్నా కానీ, అలా ఏ జన్మలో పాపాలైనా కానివ్వండి, ఏడేడు జన్మల పాపాలన్నీ కూడా పూర్తిగా మొత్తం కూడా హరించుకుపోతాయి అన్నమాట. విభూదితో అభిషేకం చేయడం వలన విభూది కొంచెం విభూది నీళ్ళలో కలిపేసేయండి. నీళ్ళలో కలిపితే అలా ఎలా అంటే నీళ్ళలాగా అయిపోతాయి, తెల్లగా అయిపోతాయి అన్నమాట, పాలలాగా అయిపోతాయి. వాటితో అభిషేకం చేయడం వలన ఇక తరువాత మీకు కుదిరితే కనుక చెరుకు రసం తెచ్చుకోండి. చక్కగా ఒక గ్లాస్ 20 రూపాయలు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. చక్కగా చెరుకు రసం తెచ్చుకొని, చెరుకు రసాన్ని తెచ్చుకున్న తర్వాత ఆ రసంతో కనుక మీరు శివలింగంపై రేపు అభిషేకం చేశారనుకోండి, దుఃఖనాశనం జరుగుతుంది. kumbarasi వారు మరీ మరీ గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా మీ మనసులో ఏదైతే కష్టం ఉందో దాన్ని గుర్తుంచుకొని ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నారు కదండి, ఆ డిప్రెషన్ నుండి మీరు తప్పకుండా బయటపడాలి అంటే కనుక మీరు మీ మనసంతా సంతోషంగా ప్రశాంతంగా ఉండాలంటే మీరు చెరుకు రసంతో స్వామివారికి అభిషేకం కనుక రేపటి రోజున చేసినట్లయితే చక్కగా చూడండి, స్వయంగా మీ చేతులతో అభిషేకం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే మీరు చూస్తారు. ఒకవేళ మీకు కనుక చేయడం కుదరకపోతే కనుక మీ పేరులో గుడి అంటే మీ పేరుతో గుడిలోనైనా కానీ చేయించుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. శివరాత్రి చాలా అద్భుతమైనటువంటి రోజు కదండి. మరి భోళాశంకరుడు మనం ఏం వరం అడిగితే ఆ వరం ఇచ్చేటటువంటి రోజు కాబట్టి ఈ రోజును మాత్రం అసలు మిస్ చేసుకోకండి. చక్కగా చెరుకు రసంతో కనుక మీరు అభిషేకం చేసుకున్నట్లయితే దుఃఖనాశనం అనేది జరుగుతుందన్నమాట. ఇక కుదిరితే ఈ రోజు రాత్రి ఆవు పాలతో కూడా స్వామివారికి తెచ్చుకొని ఒక గిద్ద పాలైనా తెచ్చుకోండి. చక్కగా ఎంతో ఉండవు, 30 రూపాయలు ఉంటుంది కాబట్టి ఎక్కువ ఖర్చు కాదు కాబట్టి 30 రూపాయలు పెట్టి పాలు తెచ్చుకొని ఆ పాలను కాస్త చక్కగా కాగబెట్టుకొని అవి గోరెచ్చగా అయిన తర్వాత కొంచెం తోడు వేయండి. తోడు వేస్తే తెల్లవారేసరికి అంటే శివరాత్రి రోజు కల్లా కూడా మీకు అది ఆవు పెరుగు అయిపోతుంది. కాబట్టి ఆ పెరుగుతోటి కొంచెం నీళ్లు కలిపి మజ్జిగలాగా చేసుకొని ఆ పెరుగుతోటి మీరు అభిషేకం చేశారంటే కనుక ఆరోగ్యం వస్తుంది. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం అయితే మీకు శివానుగ్రహం వల్ల కలుగుతుంది. ఆరోగ్యంతో పాటు శరీర పుష్టి బలం అనేది కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి kumbarasi వారు మరీ మరీ చేయవలసినటువంటి పనులు రేపటి రోజున ఏమిటో తెలుసుకున్నారు కదా. ఎక్కువగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తరచూ కూడా వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వారికి కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం రేపటి రోజున ఈ పని చేయడం వల్ల మీకు కలుగుతుంది. చాలా చాలా డిప్రెషన్లోకి వెళుతూ అంటే మీ పనులు ఏవి కూడా సజావుగా సాగిపోగా చాలా బాధపడుతూ ఉన్నారు కదా, అలాంటివన్నీ తొలగిపోయి ఆరోగ్యంతో దీర్ఘాయుషు కలుగుతుంది. కాబట్టి ఆవు పెరుగుతో అభిషేకం చేసి చూడండి, మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మీరు తప్పకుండా పొందుతారు. ఇక మళ్ళీ బిల్వదళాలతో కూడా స్వామివారికి వీలుంటే అభిషేకం చేసుకోండి. వాటి వలన కూడా స్వామివారి యొక్క అనుగ్రహం అయితే పరిపూర్ణంగా మీరైతే పొందవచ్చు. కాబట్టి బిల్వదళాన్ని తీసుకొచ్చుకొని చక్కగా నీటితోటి స్వామివారికి బిల్వదళాన్ని నీటిలో కలిపి వాటితో స్వామివారికి అభిషేకం కనుక చేసినట్లయితే అలా బిల్వజలం అయిపోతాయి అదంతా కూడా. కాబట్టి ఆ బిల్వజలంతో అభిషేకం చేయడం వల్ల మీకు కటిక అంటే దరిద్రంతో పేదరికంతో ఎవరైతే kumbarasi వారు ఉంటారో వారందరూ కూడా శివరాత్రి మరలా శివరాత్రి వచ్చేటప్పటికి కూడా మీకు భోగ భాగ్యాలతో మీ ఇల్లు నిండిపోతుందన్నమాట. అంతటి అదృష్టం అనేది మీకైతే కలిసి వస్తుంది. కాబట్టి బిల్వజలంతో అభిషేకం చేసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, కష్టాలు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, మాకు డబ్బు సమస్యలు ఉన్నాయి, ఎక్కువైపోయాయి, ఎంత డబ్బు తెచ్చుకున్నా కానీ ఆ డబ్బు నిలవడం లేదు అని చెప్పి బాధపడే వారికి ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కూడా బిల్వజలంతో మీరు అభిషేకం కనుక ఇంట్లోనైనా కానీ లేదంటే శివాలయంలో కానీ చేసుకున్నట్లయితే చక్కగా మీకైతే భగవంతుడి యొక్క అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలగకుండా ఉండదండి. మరి kumbarasi వారు రేపటి రోజున చేయవలసినటువంటి పనులు ఏమిటో తెలుసుకున్నారు కదా. శివానుగ్రహాన్ని సంపూర్ణంగా పొంది ఐశ్వర్య ప్రదాత అయినటువంటి ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలిగితే మనకు లేదనేదంటూ ఏది ఉండదు. ప్రతి ఒక్కరూ కూడా kumbarasi వారు ప్రతి ఒక్కరూ కూడా మీరు చేయవలసినటువంటి పనులన్నీ రేపటి రోజున చేసి స్వామి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. Thanks for watching.